ముళ్ళున్నదని తప్ప కానీ నిజంగా టేస్ట్ అయితే ఈ ఫ్రూట్ చాలా బాగుంటుంది. కనబడుతున్నాయా? ఓకే, ఇదిగోండి ఇవి 2 కాయలు ఉన్నాయి, ఇవి కోసేద్దాం. మళ్ళీ ఇవి చిన్నగా వచ్చినాయి కదా, ఇవి కాకుండా ఇంకా పెద్దవి ఉన్నాయి. మొత్తం ప్లేట్ అయితే నిండిపోయింది. ఎన్ని కాయలు వచ్చి ఉంటాయి సార్? నేను లెక్క పెట్టలేదు. 5.
3, 6, 8, 10, 12 ఈ ప్లేట్లో.
హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మటుకి మంచి ఇంట్రెస్టింగ్ harvest తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఎప్పుడు ఈ సీజన్ వచ్చేసరికి మీకు అసలు మామూలుగా చూపించాను కదా harvest అయితేనే. నేను ఇంతకు ముందు 2-3 సార్లు harvest చేశాను కానీ నాకు అసలు సాటిస్ఫాక్షనే లేదు. ఇప్పుడు వచ్చినాయండి, మరి మామూలుగా రాలేదన్నమాట. ఆ harvest ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది, చాలామంది గెస్ట్ చేసే ఉంటారు. నేను ఈ టైంలో ఏ harvest చేస్తాను ప్రతి ఇయర్ మీకు తెలుసు కదా. అయితే ఇప్పుడు నేను ఆ harvest మీకు చూపించబోతున్నాను. చాలా బాగా వచ్చినాయి. అయితే ఇంకా మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, మర్చిపోదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే షార్ట్ ఛానల్ కూడా మనకి 5 lakhs అయ్యారండి, చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇంకా సపోర్ట్ చేశారు, దాటేసి ఉంటుంది ఈ పాటికి, కానీ చెప్పాలి అని చెప్పేసి ఈ వీడియో తీసేటప్పుడు చెప్దామని ఇప్పుడు చెప్తున్నాను అనమాట. అలాగే మీరు ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం harvest కి వెళ్ళిపోదాము. ముందు మీకు చూపించేది ఇంకో మొక్క. అసలు మొక్క దగ్గరికి తర్వాత వెళ్దాం, మీకు అర్థమైపోద్ది. మా సాయిరాం కూడా నవ్వేస్తున్నాడు, నవ్వు వస్తుంది. ఎందుకంటే మాకు అసలు నాకు 2 harvest లు చేశాను కానీ అసలు నాకు అంటే ఏదైనా harvest చేసినప్పుడు ఎనర్జెటిక్గా harvest చేస్తాం మనం. ఎక్కువ వచ్చినప్పుడు ఆ ఉత్సాహం వేరుగా ఉంటుంది. ఎందుకో ఆ కాయలు ఆ సైజ్ చూసేటప్పటికి చిన్న చిన్నగా రావడం నాకు అస్సలు సాటిస్ఫాక్షనే లేదు. ఇప్పుడు ఉంది, అందుకే ఎనర్జీ చాలా హుషారుగా మొదలు పెడుతున్నాను. నడిసేయండి, harvest కి వెళ్ళిపోదాం. ఇవి జీనియస్ మీకు తెలుసు కదా, ఇందులో రెడ్, లైట్ పింక్ మాట ఇది, ఇదేమో బేబీ పింక్. భలే వచ్చినాయండి కలర్స్ అయితేని, ఫుల్ రెడ్ మాట ఇది. మల్టీ కలర్స్ వేసాను మొక్కలు అయితే. ఇందులో చిన్నగా ఉన్నాయి కూడా ఉన్నాయి, ఇది పెద్ద పువ్వు విడిసింది, ఇంకా చిన్న పువ్వులు కూడా. ఇంకోటి ఏంటంటే మనకి తెల్ల జిల్లేడు మొక్క గురించి తెలుసు కదా అందరికీ. తెల్ల జిల్లేడు పూలు వినాయకుడికి కానీ లేకపోతే ఈశ్వరుడికి కానీ పెట్టుకుంటాం కదా మనం. అలా అయితే ఇక్కడ ఏంటంటే దూదికాయలు ఎప్పుడు వస్తాయా అనుకున్నాను. 5 ఏళ్ళు అయిందండి మొక్క వేసి, ఇప్పుడు వచ్చిందండి దూది. కుండీలో కాసిన మొక్కకి చక్కగా చిన్న కాయ వచ్చింది. ఇందులో దూది ఉంటుంది కదా, ఈ దూదితోటి ఒత్తులు చేసుకుని దేవుడికి వెలిగించుకుంటే చాలా మంచిది అంటారు దీపారాధన చేసుకుంటేనే. నాకు చాలా హ్యాపీగా ఉంది ఆ దూది రావడం అయితేనే. ఎప్పుడెప్పుడు అది అవుతుందా అని చూస్తున్నాను. అయితే ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, చూసారా మా పిల్లలది వేసి పెంచుకున్న మొక్క మాట. ఇప్పుడు కాయలన్నీ కూడా ఇంచుమించుకి ఇలా పెద్ద కాయలు వచ్చినాయి. ఇంకా పెద్ద కాయలు కూడా వస్తాయి. వర్షాలు పడుతున్నాయి కదా, ఏం ఎండలండి మనకి తెలియకుండా మామూలుగా లేవు కదా ఈ ఇయర్ అయితే ఎండలు. చూడండి అసలు కాయలు ఎంత బాగా వచ్చినాయి, పచ్చికాయలు. ఆ పైన చూడండి అన్నీ పెద్దగానే వచ్చినాయి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఈరోజు మీకు షేర్ చేసుకోనిపించింది. ఇదిగోండి ఇదొకటి. ఫస్ట్ చిన్న చిన్నగా వచ్చినా కానీ ఇప్పుడు మటుకి చాలా పెద్దగా బాగా పెరిగినాయి. ఇంకా పిందులు ఉన్నాయి. నేనైతే పువ్వులు తీసేసానండి. ఈ వర్షాలకి కుళ్ళిపోయి ఫంగస్ చేరిపోయి కాయ కూడా పోయే ఛాన్స్ ఉంటుంది. పోతే అది రాలకుండా మటుకి మీరు కొంచెం బలంగా మటుకి ఇచ్చుకోవాలన్నమాట. ఈ వర్షాకాలం అయినా వేస్ట్గా పోతూ ఉంటుంది బయటికి. అలా కాకుండా కొంచెం కొంచెం వారానికి ఒకసారి కొద్ది కొద్దిగా ఏదో ఒకటి కౌ మాన్యూరో లేకపోతే వర్మి కంపోస్టో మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది కిచెన్ వేస్టేజ్. ఇప్పుడైతే harvest చేసేస్తున్నాను. చూడండి 2 ఫ్రూట్స్ మాట, అటు పక్కన ఒకటి ఇటు పక్కన ఒకటి. ఇదిగోండి ఇవి కోసేద్దాము. ఫస్ట్ చిన్న చిన్నగా వచ్చి ఇంతంతే వచ్చి పండిపోయినాయి. చాలా నాకు ఎందుకో బాధ అనిపించింది మాట. ఏమైంది అన్నీ ఇస్తున్నాను పోషకాలు ఎందుకు ఇలా ఉన్నాయని. ఎండలు దెబ్బకి మాట, అవి దెబ్బకి వాలిపోయినాయి మాట అండి. ఇప్పుడు 2-3 వర్షాలు పడ్డాక కాయ సైజు కూడా బాగా పెరిగిందండి. ఇదిగోండి ఈ రెండే కాదు ఇంకా ఉన్నాయి. అవన్నీ కూడా కొంచెం కరెక్ట్గా బాగా వచ్చినాయండి. ఇంకా బాగా వస్తున్నాయి, దీని మీద పెద్దవి వస్తున్నాయి. అయితే ఇంకా harvest ఉంది, అసలు మామూలుగా లేవు. నడిచేయండి. కానీ ఇప్పుడు మళ్ళీ టాస్కే అది. మీకు మొహం వచ్చినా కానీ నేనైతే harvest అయితే మీకు చేసి చూపిస్తాను. నేను నిమ్మకాయలు అయితే బాగానే వచ్చినాయి. ఇక్కడ కూడా స్వీట్ లైమ్ కూడా ఉంది. కొన్ని రంగు వచ్చినాయి అండి, కోసేసుకుందాము. ఇదిగోండి కలర్ చూసారా, స్వీట్ లైము అప్పుడు కోసిన తర్వాత ఇది రెండోసారి మాట. ఇదిగోండి కనబడుతున్నాయా నాన్న?
కనబడుతుందా లైట్గా?
ఇదిగోండి కాయలు. ఇప్పుడు కొంచెం మొక్కలు వర్షాలు పడ్డాక హ్యాపీగా ఉన్నాయి కాబట్టి ఇంక కానించి బోల్డ్ harvest వస్తాయన్నమాట. అన్ని పాదులు పెట్టేశానండి, అన్ని రకాలుని. అన్ని చిన్న చిన్న స్టేజ్లో ఉన్నాయి. ఇంకా పెరిగిన తర్వాత మనం ఇంకా harvest చేసుకోవడమేమాట. ప్రస్తుతానికి ఇప్పుడైతే ఫ్రూట్స్. ఇంకా ఇదిగోండి ఇక్కడ చూసారా నిమ్మకాయలు, ఇవన్నీ ఎండ దెబ్బకండి, బాగా ఎండ ఎక్కువైపోయి ఇలా వచ్చినాయి. ఇంకా నిమ్మకాయలు ఒక కాయ కోసాను కదా, ఇది ఒక కాయ కోసుకుందాం. ఇది ఒకటి కోస్తున్నాను, ఈ రెండు ఉంచేస్తాను, తర్వాత కోసుకుందాం. మనకు చెట్టుకుంటే నిలువ ఉంటాయి కదండి, కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని కన్నా ఎప్పుడు కలితే అప్పుడే వచ్చి కోసుకుంటున్నాను నేనైతేని. చాలా నాకు ఉపయోగపడ్డాయండి. ఇలా ఒక నిమ్మ చెట్లు రెండు వేసుకున్నామంటే మన టెర్రస్ మీద హ్యాపీగా మనం ఇంకా బయటకు వెళ్ళక్కర్లేదు, చక్కగా కోసుకోవచ్చు. ఈ తైవాన్ నిమ్మ అయితే అండి నిత్యం కాసేస్తుంది. మనం బలం ఇవ్వడమే, కొంచెం కంటైనర్ మటుకి పెద్దది చూసుకుని తీసుకుంటే సరిపోతుంది. లేకపోతే చిన్న ఏటలు కాస్తాయి కానీ కొంతవరకే, ఎంత ఎక్కువ ఈల్డ్ రాదు. నేను ఫ్రూట్ టబ్లోనే పెట్టుకున్నాను. ఇదిగోండి ఇది ఒక కాయ, ఒక కాయ రాలిపోయింది కదా, అది కూడాని పట్టుకుని వెళ్ళిపోదాం. నడిసేయండి. బచ్చల కూర వచ్చింది కానీ ఇంకా ఫ్రెష్గా కోసుకుంటానండి. ఇదిగోండి బచ్చల కూర ఇక్కడ.
అది నాన్న బచ్చల కూర అంటే అది కనబడుతుందా?
అదే కదమ్మా.
అదే బచ్చల కూర. సీతాఫలం అండి. అసలు ఎంత బాగా వచ్చినాయండి. లాస్ట్ ఇయర్ 2 చేతులంత సైజులో చక్కగా వచ్చినాయి కదా. ఇప్పుడు ఎక్కువ వచ్చేసినాయి, చిన్న చిన్నగా అయినాయి, అన్నీ ముగ్గుపోయినాయి. మంచి వర్షం అన్నమాట. ఇంకా కింద రాలిపోయి పడిపోతాయి అనుకుని ఒక 5 కాయలు harvest అయితే చేసేసుకున్నాము, ఇంట్లో అందరం తినేసాము. అయితే పొద్దుట వచ్చేసరికి మొత్తం ఇంకా డొలుకుంచిందన్నమాట, మొత్తం తినేసింది అనమాట అండి ఓ సీతాఫలం అయితే. ఇది కొంచెం మధ్యాహ్నానికి పండిందండి, పొద్దుట గట్టిగానే ఉంది కానీ కొంచెం నొక్కుతుంటే మెత్తపడుతుంది అనమాట. అందుకని ఇది harvest చేసేసుకుంటున్నాను ఈ సీతాఫలాన్ని కూడాని. ఒక పండు అయితే ఇంచుమించుగా ఆ చెట్టుకి ఈ చెట్టుకి ఒక 20 కాయలు అయితే ఒక 10 కాయలు పక్షులు తినేసినాయండి. ఇంకా మీకు ఎప్పుడు తక్కువ షేర్ చేయడం, ఇంకా చూపించలేదు కూడా. ఇప్పుడు కూడా తక్కువ ఉంచింది వాటిని ఆ మొక్క అయితేనే. ఇది కూడా పుచ్చకాయ ఇంకా కాడ కట్ అయిందండి, అందుకని కోసేసాను. ఇది అవ్విందో లేదో కూడా తెలీదు, చిన్నగానే అయిపోయింది, ఇది బరువుగా ఉంది. చూద్దాము, ఇంకా ఉన్నాయి ఇక్కడ, ఒకసారి చూపిస్తాను మీకు. ఇలా రండి దానా. ఇది గుమ్మడికాయ పాదండి, దీని మీద పాకేసింది. సరే అని చెప్పేసి అనుకున్నాను. ఇదిగోండి చూపించు సీతాఫలం, ఇదిగోండి ఎలా తినేసినాయో చూసారా. మొత్తం ఇంకా లోపల ఇది ఏం ఉంచలేదండి, చూసారా, మొత్తం తినేసినాయి. పోన్లేండి, వాటికైనా మనం ఫుడ్ ఫిట్ చేస్తున్నట్టు ఉంటుంది ఈ రకంగా అయినా. ఇక్కడ ఉన్నాయండి ఇంతకీ నేతి బీరకాయలు, అవి కోద్దామని వచ్చాను. ఇలా రానా చూపిస్తాను. ఇదిగోండి ఆకుల్లో పడిపోయి కాయలు కనబట్టలేదు అనమాట. ఇక చానాలకు వచ్చిందండి విత్తనం. ఓ ప్లేట్ అయితే నిండిపోయిందండి. ఇప్పుడైతే ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. అసలు కాయలంటే మామూలుగా లేవన్నమాట. ఇదిగోండి చూడండి, ముళ్ళు ఉన్నదని తప్ప కానీ నిజంగా టేస్ట్ అయితే ఈ ఫ్రూట్ చాలా బాగుంటుంది. బాగా పండిందండి. ఈ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి ఇవి 2 కాయలు ఉన్నాయి, ఇవి కోసేద్దాం. మళ్ళీ ఇవి చిన్నగా వచ్చినాయి కదా, ఇవి కాకుండా ఇంకా పెద్దవి ఉన్నాయి, చూపిస్తాను మీకు అవి కూడా. ఇవైతే కొంచెం అటుపక్కగా పంపించేసి. మరి ఈ బ్లాక్ కుండీలో పెట్టిన మొక్క అండి, ఈ స్టెమ్ అదన్నమాట. ఈ కాయ అయితేని బాగానే కాసిందండి, ఇది పెద్దగానే వచ్చింది కొంచెం. అంటే సంవత్సరం అయింది కదా నేను వేసి సాయి,
అంతే సంవత్సరం అవుతుందేమో.
అంతే లాస్ట్ ఇయరే పెట్టాను. ఇవి బాగా కాసినాయండి. మొదటి స్టెమ్ ఎప్పుడు కూడా బాగా వస్తాయి. ఇక్కడే ఇంకో కాయ ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు.
కొయ్యడమే చాలా తలకాయ.
టాస్క్ కింద ఉంది. మనం ఈ డ్రాగన్ ఫ్రూట్స్ కోసేటప్పుడు 2 చేతులకి కొంచెం గ్లౌజులు లాంటివి వేసుకోవడం బెస్ట్ అండి. ఇదిగోండి ఇదో కాయ. ఇంకా ఇదిగోండి, ఇదైతే మొత్తం స్టెమ్ ఇరిగిపోయింది ఇది.
ఆల్రెడీ ఏమన్నా చిన్నగా కట్ అయిందేమో.
ఇదిగోండి, ఇది ఒక కాయ. ఇప్పుడు ప్లేట్ నిండిపోయింది. ఈసారి ఎక్కువ వస్తాయి కాయలు. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్స్కి వచ్చిన తిప్పలమాట నాకు. మీరు మట్టికి స్టాండ్లు పెట్టుకుని లేదా పందిరి వేసుకుని పాకించండి. నేను అప్పట్లో ప్లేసు ఎక్కువ ఆక్యుపై చేసేస్తుంది, ఎక్కువ మొక్కలు పెంచడానికి ఉండదు, అందులోని ముళ్ళు కదా, గోడ పక్కకైతే బాగుంటుంది కదా అని పెట్టుకున్నాను. కానీ కోసేటప్పుడు మటుకు ఇబ్బంది పడాలి. ఇదిగోండి ఇవి చూడండి, 2 కాయలు ఒకే దుక్కున ఉన్నాయి,
రైట్ లేదు
కనబడుతున్నాయా? ఓకే, ఇదిగోండి ఇక్కడ పెడదాం అందాకనే. ఇప్పుడు ఇది చూద్దాం. చేస్తున్నానండి. ఇంకా ఇంట్లో పెడితే మళ్ళాడికి రంగు వచ్చేస్తుంది ఇది కూడా మంచిగాని.
ఇంకోటి ఉంది.
ఇంకో 2 ఉన్నాయి, 3 ఉన్నాయి, మూడు ఉన్నాయి ఫ్రూట్స్. కోయడం కొంచెం టాస్క్ ఏనేమో నాన్న.
కొనుక్కుని మొత్తం అలాగా ఇరుకులు ఇరుకుల్లో ఉండిపోయి ఆ కొమ్మలు పైకి వచ్చేసి పైకి లాగడానికి కూడా ఉండట్లేదు కొమ్మలు.
అవును, అలాగే అయిపోయింది ఇప్పుడు ఇది కూడా. అయినా ఫస్ట్ నుంచి అది కదా, ఫస్ట్ నుంచి మనకి ఈ కర్ర బాగా ఉపయోగపడింది.
అసలు ఏమీ కనబడట్లా. ఆ కర్రతోనే మన హార్వెస్ట్లు అన్నీ.
ఇదిగోండి ఇది ఒక కాయ. ఇక్కడ 2 కాయలు అన్నాను కదా, మొత్తం 3 కాయలు సాయి కోసం. అమ్మో
అవి మాత్రం చాలా ఇబ్బంది పెట్టేసినాయి, వీడియో తీయడం కూడా కుదరలేదు మనం.
ఏం శ్రమలు ఏమైనా కట్ చేసేలా ఏంటో అర్థం కావట్లేదు. దీనికి ఏం చేయాలో కూడా తెలియట్లేదు. ఇప్పుడు దీన్ని అసలు కదపడం నాకు నచ్చట్లేదు, కాయలేమో వదలాలనిపించట్లేదు. ఇదిగోండి మొత్తం ప్లేట్ అయితే నిండిపోయింది. ఎన్ని కాయలు వచ్చి ఉంటాయి సాయి? నేను లెక్క పెట్టలేదు.
నాకు 3, 6, 8, 10, 12 ఈ ప్లేట్లో.
5. ఈ ప్లేట్లో
ఆ ప్లేట్లో 3, 15 కాయలు వచ్చినాయి.
15 కాయలు వచ్చినాయి. మామూలు విషయం కాదు కదా అది. ఇది మనకి ఇంకా అసలైన ఫస్ట్ క్రాప్ అంటే ఇది మాట. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగా వస్తాయండి, ఎందుకంటే ఇంకా మంచిగా వర్షాలు పడ్డాయి, వాతావరణం క్లైమేట్ అయితే వాటికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈల్డ్ అయితే చక్కగా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇవన్నీ పిందులై ఉన్నాయి కదా, బాగా పెరగడానికి ఏదైనా మంచి పోషకాలు ఇచ్చుకోవాలన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా ఈ harvest అయితేని ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా పెంచండి. డ్రాగన్ మొక్క అయితే చాలా ఈజీగా పెరుగుతుంది. పెంచేటప్పుడు మటుకి దానికి ప్లేస్ మటుకి ఎక్కువ ఆక్యుపై చేసేస్తుంది. ఇదండి మంచి క్లైమేట్లో మంచిగా harvest, చాలా హ్యాపీగా. మీకు ఎలా అనిపించింది? నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఫ్రూట్స్ మరీ చిన్నగా వస్తున్నాయి ఏంటో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చినాయి. ఇంకా వర్షాలు పడ్డాక ఇంకా మొదలవుతాయి అన్నమాట. ఇంకా మంచి మంచి harvest వస్తూ ఉంటాయండి. తప్పకుండా ఫాలో అవుతూనండి. అలాగే షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ కూడా. ఇలా మన డ్రాగన్ మొక్క, డ్రాగన్ ఫ్రూట్స్ భలే ఎంజాయ్ చేస్తున్నాను నేనైతే హార్వెస్ట్లతోటి. ఇంకా ఇదండి ఈ రోజు అయితే మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.